అనుకున్నది ఒకటైతే అయినది ఒకటి, బోల్తా కొట్టింది ఒలివిల్ పిట్ట అన్నట్టుగా ఈ సామెత కరెక్ట్గా బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న దివ్యకి చెందుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 11వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా రాణీలుగా దివ్యాని, రీతుని నియమించిన సంగతి తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ ప్లేస్లో నిఖిల్, రాజు అయితే సంగతి తెలిసిందే. అయితే దివ్య మాత్రం ఎలాగైనా ఈ వారం తనూజని కెప్టెన్సీ కంటెండర్గా అవ్వాలని చాలా అయితే చాలా ట్రై చేసింది. కానీ ఎట్టకేలకు బిగ్ బాస్ ఫిక్స్ అయ్యాడు ఈ వారం తనూజని కెప్టెన్ చేయాలని. ఇక ఇందులో భాగంగానే రాణిగా ఉన్న దివ్య తనూజని ఎన్ని విధాలుగా సతాయించాలో అన్ని విధాలుగా సతాయించింది. కానీ తనూజ మాత్రం ఎలాగైనా సరే నేను కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలి, ఆ తర్వాత కెప్టెన్ అవ్వాలనే తపనతో దివ్య అలాగే రీతు ఏం చెప్పినా సరే ఆ పనులు చక్కగా చేసిందనే చెప్పాలి. ఇది నేను అంటుంది కాదు, బయట ఆడియన్స్ అంటున్న సంగతే. సో ఈ విషయం పక్కన పెడితే మనం ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లోని బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే ఇచ్చారు. ఈ టాస్క్లో ఎవరైతే విన్నర్గా నిలుస్తారో వాళ్ళు, ఎవరైతే రాణిగా ప్లేస్లో ఉన్నారో వాళ్ళలో నుంచి ఒకళ్ళు కమాండర్గాను, కమాండర్లో నుంచి ఒకళ్ళు రాణి గారు అవుతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. కట్ చేస్తే ఇంకేముంది, సో ఫైనల్గా అయితే తనూజ కమాండర్ నుంచి దివ్య ప్లేస్లో రాణిగా వెళ్ళిపోయిందని చెప్పాలి. సో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న రాణులు ఎవరు అంటే రీతు, అలాగే తనూజ అండ్ అలాగే నిఖిల్. వీళ్ళు ముగ్గురు మరి ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్నారు రాణులుగా, రాజులుగా. సో మొత్తానికి దివ్య దోలచిన బిగ్ బాస్పై మీరేమంటారు? దివ్యని స్వాప్ చేసి తనూజని రాణిని చేయడంపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.